వీడియోలో బండి మీద చేసే మిరపకాయ బజ్జీలు మనము ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను మిరపకాయ బజ్జీలు చూపిస్తానండి. అది అందరూ తెలిసిన వంటనే, కాకపోతే బండి మీద మిరపకాయ బజ్జీలు ఎలా చేస్తారో అలా చూపిస్తాను. అది కూడా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు ఈజీగా. ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినా కూడా టకటకా చేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మిరపకాయ బజ్జీలు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చాలా ఇష్టంగా తింటారు చేసి పెడితే. అది ఎంత త్వరగా చేయాలో పదే పది నిమిషాలు ఎట్లా చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా అన్నీ పచ్చిమిరపకాయలు కడిగేస్తున్నాను. బజ్జీల మిరపకాయలు తెచ్చుకోవాలన్నమాట. బాగా వస్తాయి, లావుగా బాగుంటాయి అన్నమాట. సన్నమైతే బాగుండవు, అవి కారం ఉంటాయి అన్నమాట. ఇలాంటివి తెచ్చుకోవాలి బజ్జీలకు, బాగుంటాయి. ఇప్పుడు మామూలుగా అయితే ఇలా కట్ చేస్తారు కదా, ఇట్లా కట్ చేస్తారు కదా, కట్ చేసి జీలకర్ర పొడి నింపుతారు కదా, అది ఏ స్టఫింగ్ ఉంటే అది నింపుతారు కదా. అట్లా లేకుండా ఈజీగా ఇట్లా కట్ చేయకుండా ఇట్లే అనమాట, ఊరికే అంతే. మనం ఎందుకు కాటు పెట్టేదంటే నూనెలో పడిన తర్వాత bajji పగిలిపోతుంది అనమాట, చిందుతుంది నూనె పగిలిపోయి, అందుకని కాట్లు పెడతారు. కాబట్టి మనం ఇలా చించేస్తే పగలదు అనమాట. అలా అన్నీ చూడేది ఈజీగా కాటు పెట్టేది ఒక్కటి పెట్టేటప్పుడు ఇన్ని కట్ చేసేయచ్చు అనమాట. ఇలా అన్నీ కట్ చేసాను చూడండి ఎంత స్పీడ్గా అయిపోతుంది. ఇలాంటి ఒకటి ఒక్కటి కట్ చేయాలా, నిదానంగా ఇట్లా కట్ చేయాలి. ఇది చూడండి ఎంత స్పీడ్గా అయిపోతుందో. ఇలా అన్నీ కట్ అన్నీ కట్ చే కట్ కట్ అయిపోయింది. అన్నీ కట్ చేసేస్తున్నాము. నూనె స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఆ నూనె కాగే లోపల పిండి కలుపుకుందాం. జల్లి పోసి పెట్టినదే ఒక రెండు గ్లాసులు పిండి పోసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే చేసుకోవచ్చు. బియ్యం పిండి ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. సాల్ట్ ఒక స్పూను. ఏంటి పైన జీలకర్ర ఉప్పు వస్తుంది అనమాట, కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. కుకింగ్ సోడా పావు స్పూను. ఉండలు లేకుండా అంత కలుపుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి, ఒకటేసారి ఎక్కువ వేయకూడదు.
ఇట్లా స్మూత్గా ఉండలు లేకుండా కలపాలి. కలిపిన తర్వాత ఇలా టపటపాని కొట్టాలన్నమాట. పిండి ఒకే ఒకే వైపు తిప్పాలన్నమాట. ఒకసారి ఇట్లా ఒకసారి ఇట్లా తిప్పకూడదు, ఒకే వైపు తిప్పాలి. ఇట్లా టపటపాని కొట్టుకోవాలి. అప్పుడు బుడగలు వస్తాయి అన్నమాట పిండిలో, అప్పుడు ఆపాలి. చూడండి బుడగలు వస్తుంది. అట్లా వస్తే బాగా కలిపినట్టు పిండి. ఇంకా చూడండి bajji వేద్దాం. నూనె కాగిందో లేదో చూద్దాం. ఇంకొంచెం కాగాలి. వేస్తూనే పిండి పైకి రావాలన్నమాట. నూనె కాగేంత వరకు మనము జీలకర్ర పొడి కలుపుకుందాం. జీలకర్ర పొడి ఒక స్పూన్ తీసుకున్నాను. మనం తినే దాన్ని బట్టి తీసుకోవచ్చండి. అర స్పూను ఉప్పు అంతా కలపాలి. ఆ నూనె కాగే లోపల మనం ఇట్లాంటి పనులన్నీ చేసుకోవచ్చు అనమాట. లేట్ ఉంటే కలిసినాను కదా, పక్క పెట్టేద్దాం. ప్లేట్ మీద టిష్యూ పేపర్ వేసి పెట్టుకుందాం. ఇప్పుడు నూనె బాగా కాగింది కదా, సిమ్లో పెట్టుకోవాలి ముందు. నూనె బాగా కాగిన తర్వాత ఇప్పుడు bajji వేయాలి. ఇట్లా సిమ్లో పెట్టుకుని వేస్తే మిరపకాయలు ఇట్లా పగులుతాయి అన్నమాట. ఇట్లా ఇట్లా రావాలి. ఇట్లా వస్తేనే మంచిగా బజ్జీలు వచ్చినట్టు. అవి కాలేంతలో మనము ఉల్లిగడ్డలు తరుక్కుందాం. చూడండి ఇట్లా చీలిన తర్వాత మళ్ళీ ఫ్లేమ్ పెంచుకోవాలి. bajji నూనెగా బాగా కాగిన తర్వాత సిమ్లో పెట్టుకొని బజ్జీలు వేయాలి. ఇట్లా బాగా చీలిన తర్వాత మళ్ళీ ఫ్లేమ్ పెంచుకోవాలన్నమాట. అప్పుడు మీకు బండి మీద బజ్జీలు వచ్చినట్టు వస్తాయి. మిరపకాయ కూడా కాలుతుంది, బాగుంటుంది. అవి ఎట్లా వస్తాయి ఏమనుకుంటారు వాళ్ళు. పిండి తీసేస్తారండి, నేను తీయను. తీయకుండా కూడానే ఇట్లా చేస్తాను అనమాట. వాళ్ళు గిన్నెకు తీసేస్తారు పిండి ఒక పక్క ఇట్లా కాలాలని. ఈ ఉల్లిగడ్డలు ఈ బజ్జీలలో నంచుకోవడానికి, కొన్ని మిగిలిన పిండిలో ఉల్లిగడ్డ బజ్జీలు వేయడానికి వాడుకోవచ్చు.
ఇలా కట్ చేసాం కదా, ఇలా ఉల్లిగడ్డలు వేసుకొని జీలకర్ర, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర. ఆపరేషన్ bajji అని కట్ చేసి పెడతారు కదండి ఉల్లిగడ్డలు, ఇది మసాలా అంతా, దానికోసం మనం కట్ చేసి పెట్టాల్సిన అవసరం లేదు. మనం bajji కట్ చేసి పెట్టాలంటే కొంచెం చల్లారాలి, కాలుతుంటే కట్ చేయలేము. మళ్ళీ పెట్టి నుంచి చేసేసరికి బజ్జీలు చల్లగా అయిపోతాయి. బజ్జీలు చల్లగా అయితే ఏం టేస్ట్ ఉంటుందండి? కాబట్టి మనం ఇట్లా కలిపి సైడ్ పెట్టేద్దాం. ఒక స్పూన్ నిమ్మరసము. చూడండి ఎంత బాగా వస్తుందో, బాగా రోస్ట్గా తీయాలి. సిమ్లో పెట్టాను స్టవ్. మళ్ళీ బజ్జీలు వేసుకుంటున్నాను. చూడండి, జీలకర్ర ఉప్పు మసాలా ఉంది కదా, అది చల్లుతున్నాను అన్నమాట. ఇలాగే తినేయచ్చు, బాగుంటుంది. ఇంకా ఈ లోపల నించే కన్నా ఇట్లా పైగా చల్లుతేనే మన నోట్లో పెట్టుకుంటూనే నాలుకకు తగులుతుందన్నట ఉప్పు జీలకర్ర టేస్ట్ కనిపిస్తుంది. నించితే అది తినంగా తినంగా తెలుస్తుంది, కానీ ఇది పెట్టుకుంటే తెలుస్తుంది. ఇంకా ఇట్లే చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇట్లా ఉల్లిగడ్డలు ఇట్లా సర్వ్ చేయండి, అందరు ఎంత ప్రీతిగా ఎంత ఇష్టంగా తింటారు. పదే పది నిమిషాలు అయిపోతాయి చేయడం. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా కమ్మగా ఉంటాయి, బండి మీద బజ్జీలాగే ఉంటాయి అన్నమాట.